నమస్కారం సార్. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నేను నమస్కారం. నా సలహా కాకుండా అందరి పేరెంట్స్ సలహా ఏమిటంటే, ఈ రోజుల్లో 10th class merit తీసుకొని triple IT select చేయడం జరుగుతుంది. నేను తప్పుపడడం లేదు దాన్ని. కానీ 10th class మెరిటే కాకుండా మిగతా ఎగ్జామ్స్ aprjc కావచ్చు, ఎంజేబీ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, గవర్నమెంట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆ 10th class marks ఆధారమే కాకుండా వాళ్ళంటూ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి దాంట్లో మెరిట్ వచ్చిన వాళ్ళకి, దాంట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఆ ర్యాంక్ ఆధారంగా సీటు కేటాయిస్తున్నారు. మరి దేశంలో ఇంత కెపాసిటీ ఉన్న ట్రిపుల్ ఐటీకి మాత్రం అలా ఎందుకు చేస్తున్నారు? ముందు మెరిట్ ఆధారంగా తీసుకొని సీట్లు కేటాయించేవాళ్ళు. మరి గత ఈ మధ్య కాలంలో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఈ విధంగా జరగడం వల్ల స్క్రాప్ అంతా కూడా వస్తుంది కదా. ఈ స్క్రాప్ లేకుండా చేయాలంటే మెరిట్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే దేశానికి సేవ చేస్తాడు, తల్లిదండ్రులకు సేవ చేస్తాడు, చదువుకున్న పాఠశాలకి పేరు వస్తుంది. అలా కాకుండా స్క్రాప్ అంతా కూడా ఇక్కడ పిలిపించినట్లు కనిపిస్తుంది నా ఒపీనియన్ అది. దీన్ని కొంచెం మార్చుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి అందరినీ కోరుకుంటాను సభాముఖంగా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. దీని మీద కొంచెం రెక్టిఫై చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే మెరిట్ ఆధారంగా తీసుకుంటే మాత్రం 10th class merit కాదు, వీళ్ళంటూ ఒక కాంటాక్ట్ ఎగ్జామ్ చేసి ఆ కాంటాక్ట్ మంచి గుర్తు మెరిట్ వచ్చిన వాళ్ళకి, ర్యాంక్ వచ్చిన వాళ్ళకి జెన్యున్గా తీసుకోండి. దానికి అందరం సంతోషం పేరెంట్గా. అది నా ఒపీనియన్ సార్. అది.